Hi viewers, welcome to Bhaskar's area.
ఏపీలో డిఎస్సి నిర్వహణపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టారని అన్నారు. నోటిఫికేషన్కు మాత్రం ఏడాది సమయం పట్టిందని అన్నారు. పరీక్ష రాయడానికి కనీసం 90 రోజుల సమయం ఇవ్వకుండా పరీక్ష నిర్వహించనుండడం అన్యాయమని తెలిపారు. దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని అన్నారు. ఇప్పటికే ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారని తెలిపారు. డిఎస్సి పరీక్షల్లో ఒక్కో అభ్యర్థికి ఒక్కో ప్రశ్నపత్రం ఇస్తే చాలామంది అభ్యర్థులు నష్టపోతారని అన్నారు. డిఎస్సి పరీక్షల్లో అవకతవకలు జరిగితే బీసీవై ఉద్యమిస్తుందని రామచంద్ర యాదవ్ స్పష్టం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి సంతకంగా డిఎస్సి ఫైల్ పైన చేయడం జరిగింది. కానీ డిఎస్సి నోటిఫికేషన్ తీసుకురావడానికి కూటమి ప్రభుత్వానికి ఒక సంవత్సరం కాలం పట్టింది. సంవత్సరం తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లో అనేక గందరగోళాలు, అవకతవకలు ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయని చెప్పి అనేక రకాలుగా లక్షలాది మంది అభ్యర్థులు విజ్ఞప్తులు సమర్పించినప్పటికీ కూడా విద్యాశాఖ మంత్రి కానీ ప్రభుత్వం కానీ దీని మీద ఏమాత్రము స్పందించకుండా, పునః పరిశీలించకుండా మొండిగా ముందుకెళ్లే కార్యక్రమం.